Okay, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇంటర్మీడియట్, డిగ్రీ, ఏ డిఫరెంట్ కోర్సెస్ కంప్లీట్ చేసిన వారికి వారి కోర్సు పూర్తి చేసిన తర్వాత ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, నెక్స్ట్ వారు ఏ కోర్సులో జాయిన్ కావాలి, ఏ కోర్సు ద్వారా అవకాశాలు ఎలా ఉన్నాయి, సాధ్యమైనంత వరకు మీకోసం చాలా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి ఎప్పటికప్పుడైతే నేను అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఛానల్తో టచ్లో ఉండండి, డెఫినెట్గా మీకు చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇవాళ మనకి MBA, Master of Business Administration, చాలా ఎవర్ గ్రీన్ కెరీర్గా మనం చూడొచ్చు. ఎందుకు అంటే రీసెంట్గా మీరు చదివారో లేదో, ఒక క్యాంపస్ నుండి MBA కంప్లీట్ చేసిన స్టూడెంటు సంవత్సరానికి 65 లక్షల ప్యాకేజ్తో ఎంపిక కావడం జరిగింది. జనరల్గా మనం ఏమనుకుంటామంటే ఐఐటియన్స్ కానివ్వండి, లేదా మంచి కాలేజీలో బీటెక్ చేసిన వారికి గొప్ప అవకాశాలు ఉన్నాయని మీరు చదువుతున్నారు కదా. MBA చేసిన వారికి కూడా ఈ దేశంలో కావచ్చు లేదా మీకు వరల్డ్ వైడ్ కావచ్చు మంచి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే మీరు అంటే ఒక మంచి కాలేజీ నుంచి, మంచి ట్రాక్ రికార్డు ఉన్న కాలేజీ నుంచి మీరు MBA పూర్తి చేస్తే డెఫినెట్గా ఓ ఉన్నతమైనటువంటి పొజిషన్లో అయితే ఉండొచ్చు. సో మీకు ఒక MAT అనే ఒక ఎగ్జామ్ గురించి నేను ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఆల్ ఇండియా మేనేజ్మెంట్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించే మేనేజ్మెంట్ ఆప్టిట్యూడ్ టెస్ట్, దీన్నే మనము MAT అని పిలుస్తున్నాము, మేనేజ్మెంట్ ఆప్టిట్యూడ్ టెస్ట్. ఇందులో ఒకటి, ఈ పరీక్షను సంవత్సరానికి 4 సార్లు రాసుకోవచ్చు. అయితే రీసెంట్గా ఒక నోటిఫికేషన్ మనకు ఫిబ్రవరిలో నిర్వహించే MAT ప్రకటన అయితే మరి ఇక్కడ వెలువడింది. ఏదైనా బ్యాచిలర్ డిగ్రీతో పాటు మీరు అంటే ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు కూడా రాసుకోవచ్చు, డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా రాసుకోవచ్చు. ఈ మేనేజ్మెంట్ ఆప్టిట్యూడ్ టెస్ట్లో మీరు మంచి స్కోర్ కనుక సాధిస్తే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 600కు పైగా విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీకు మేనేజ్మెంట్ కోర్సులో చేరేటటువంటి, అంటే MBAలో చేరడానికి లేదా PGDBAలో చేరడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో అది మీకు ఈ మేనేజ్మెంట్ ఆప్టిట్యూడ్ టెస్ట్ గురించినటువంటి వివరణ. తర్వాత దీనికి సంబంధించి మనకు సిలబస్ కావచ్చు లేదా ఏ ఎలిమెంట్స్ ఉంటాయి ఎగ్జామినేషన్లో ఒక్కసారి మనం చూద్దాము. ఈ పరీక్షకు మీకున్న అవకాశాలు ఏంటి అంటే మీరు ఈ ఎగ్జామ్ని ఆన్లైన్లో రాసుకోవచ్చు లేదా ఆఫ్లైన్లో కూడా రాసుకోవచ్చు. ఆసక్తి ఉంటే రెండు రకాలుగా ప్రయత్నించవచ్చు అని చెప్తున్నారు. Remote proctored internet based test అంటే మీరు ఇంటి నుంచే పరీక్ష రాసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే కాకపోతే మీకు వెబ్ క్యామ్, తర్వాత మీకు ఇంటర్నెట్ సదుపాయము ఇవన్నీ ఉంటే మీరు ఇంట్లో ఉండి కూడా ఈ ఎగ్జామ్కి అటెండ్ కావచ్చు. పేపర్ బేస్డ్ టెస్ట్ మాన్యువల్గా కూడా మీరు అటెండ్ కావచ్చు. Paper based test and remote proctor internet based test రెండు రకాలుగా కూడా మీరు ప్రయత్నించవచ్చు. అంటే రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. మీరు ఎట్లయినా మీరు మాన్యువల్గా అటెండ్ కావచ్చు, ఇంట్లో ఉండి రాసుకోవచ్చు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కు అటెండ్ కావచ్చు. ఏ రకంగానైనా మీరు ఎగ్జామ్ అయితే నచ్చిన విధానంలో మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ పరీక్షలో సాధించిన స్కోరుతో తెలుగు రాష్ట్రాల్లో Institute of Public Enterprises, ASCI, GITAM, Chaitanya, Dhruva, Guru Nanak, Vignana Jyothi, HBS, Aurora, IIRM, Vishwa Vishwani, ITM, ICBM సంస్థలు మన తెలుగు స్టేట్స్లో ప్రవేశాన్ని కల్పిస్తున్నాయి. మీకు ఈ స్కోర్ అంటే ఈ పరీక్షలో వచ్చే స్కోరు 1 ఇయర్ పాటు మీకు అది వ్యాలిడ్ అవుతుంది. ఆ స్కోరు ఆధారంగానే మీరు ఏదైనా ప్రైవేట్ కాలేజీలో మీరు MBAలో చేరొచ్చు. దేశవ్యాప్తంగా దాదాపు 50కి పైగా కేంద్రాల్లో ఈ paper based or computer based పరీక్ష అయితే కండక్ట్ చేస్తున్నారు. మీరు ఇంటి నుంచి కూడా రాసుకోవచ్చు. ఇందాక చెప్పిన నేను ఇంటర్నెట్ కనెక్షన్, వెబ్ క్యామ్ ఉంటే మీరు అటెండ్ కావచ్చు. ప్రతిరోజు 2 విడతల్లో ఎగ్జామ్ జరుగుతాయి. ఉదయం నిర్వహిస్తారు, మధ్యాహ్నం నిర్వహిస్తారు. మీకు డేట్ మీరు ఏ డేట్ అయినా మీరు ఎంచుకోవచ్చు. ఈ విధానంలో ఫిబ్రవరి 24, మార్చి 3, మార్చి 8 తేదీల్లో పరీక్షలు కండక్ట్ చేస్తున్నారు. పరీక్ష తేదీకి 3 రోజుల ముందు మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది. అది కూడా బిఫోర్ 3 డేస్ ఎగ్జామ్ తేదీకి మీరు అప్లై చేసుకుంటే సరిపోతుంది. చాలా అనుకూల అంశాలే మనకు దీంట్లో కనిపిస్తున్నాయి. ఇకపోతే పరీక్ష విధానం ఒకసారి చూస్తే మనకు language comprehension, mathematical skills, data analysis and sufficiency, intelligence and critical reasoning, Indian and global environment అంశాల్లో ఒక్కొక్క విభాగం నుంచి 40 చొప్పున 200 ప్రశ్నలు అయితే మీకు ఇక్కడ వస్తాయి. వీటికి 200 మార్క్స్ కూడా ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి ఒక మార్కు. ఆ పరీక్ష వ్యవధి వచ్చేసి మీకు 2.5 అవర్స్ అయితే మీకు పరీక్ష వ్యవధి ఉంటుంది, 150 నిమిషాలు. ఇందులో లాంగ్వేజ్ కాంప్రహెన్షన్కి 30 మార్కులు, ఇంటెలిజెన్స్ అండ్ క్రిటికల్ రీజనింగ్కి 30 మార్కులు, మ్యాథ్స్ స్కిల్స్కి 40, డేటా అనాలిసిస్ అండ్ సఫిషియన్స్కి 35, ఇండియన్ అండ్ గ్లోబల్ ఎన్విరాన్మెంట్కు 15 నిమిషాల వ్యవధి కేటాయించారు. మాదిరి ప్రశ్నలు మార్క్ టెస్ట్ వెబ్సైట్లో పొందుపరచడం అనేది జరిగింది. డిగ్రీ కంప్లీట్ అయిన వాళ్ళు, ప్రస్తుతం డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. మీరు పేపర్ ఆర్ ఆన్లైన్ ఏదో ఒక పద్ధతిలో రాయడానికి 2100, మీరు రెండు విధాలుగా ప్రయత్నిస్తా అంటే 3300 పేమెంట్ చేసుకోవచ్చు. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ఫిబ్రవరి 20 వరకు అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఒక డేట్ ఇచ్చారు. పేపర్ ఆధారిత రాత పరీక్ష తేదీకి సంబంధించి డేట్ ఇక్కడ మీకు ఫిబ్రవరి 25 ఉంది. మాన్యువల్గా మీరు రాసుకోవచ్చు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రిజిస్ట్రేషన్కు చివరి తేదీ మీకు మార్చి 5 వరకు అవకాశం ఉంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష తేదీ వచ్చేసి మీకు మార్చి 10న ఉంది. ఇకపోతే తెలుగు రాష్ట్రాల్లో paper based manual exam attend కావాలనుకుంటే మీరు హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం. ఒకవేళ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్కి అటెండ్ కావాలనుకుంటే హైదరాబాద్లో మీరు అటెండ్ కావచ్చు. దీనికి సంబంధించి మీకు అడ్రస్ mat-aima.allindiamanagementassociation.in వెబ్సైట్లో మీకు వెళ్తే పూర్తి వివరాలు అయితే మీకు లభిస్తాయి. సో ఇదండి మనకి ప్రైవేటు కాలేజెస్లో ఏవైతే మరి ప్రైవేటు విద్యా సంస్థలు మేనేజ్మెంట్ కోర్సులు అందిస్తున్నాయో వాటిలో ప్రవేశాలకు మరి ఈ మీరు MATకి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను ఇక్కడ మీకు ఇవ్వడం అనేది జరిగింది.